మేడం వద్దు, వీళ్ళందరికీ మేడం, మీ మేడంలకు నేను మేడం అవుతా. ఆ? అక్క, ఓకే బాయ్. ఎయిత్ క్లాసా? మేడం కాదు, అక్క అక్క. ఓకే, మరి ఇప్పటి నుంచి మంచిగా చదువుకుంటుందా లేదా? ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? ఉట్టి బెంచ్ ఒకటే కదా, ప్లేస్ పడుకోవడానికి. మరి ఇబ్బందులు లేవంటారు? ఆ? బెంచెస్ కావాలి వెంటనే, అంతే కదా? ఇప్పుడు వీళ్ళందరూ దన్నవాడదా మరి యూనిఫామ్లు వచ్చినాయా? చదువుకుంటుండా లేదా? మరి మంచిగా చెప్తుండ్రా టీచర్లు లేదా? అది మాట్లాడదాం. మాట్లాడి మనము పెంచుకున్నాం. ఇప్పుడు కొత్త క్యాంపస్లో ఎన్ని రూమ్స్ వచ్చినాయి?
మేడం, కొత్త క్యాంపస్లో కింద 5 క్లాస్ రూమ్స్, ల్యాబ్స్, పైన 5 డార్మెంటరీస్, పైన ల్యాబ్స్ ఉన్నాయి మేడం. సఫిషియెంట్గా ఉంది.
సఫిషియెంట్గా అయితే ఉంది కదా.
ఉంది మేడం.
సో స్ట్రెంత్ పెంచుకున్నా ఇబ్బంది ఉండదు.
ఏం ఇబ్బంది లేదు. ఏం ఇబ్బంది.
నాకు గవర్నమెంట్ ఎంతమంది 100 సరిపోదా? ఏం చేసేది?
కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
సో ఇప్పుడైతే మీరు అయితే అడ్మిషన్స్ ఇంకా స్టార్ట్ చేయలేదు?
చేయలేదు మేడం.
అప్లికేషన్స్ అయితే తీసుకున్నారు కదా?
తీసుకున్నాను.
ఇప్పుడు మీకు మోస్ట్లీ జూలై 3 తర్వాత ఒక డేట్ వస్తుంది మాకు. అప్పుడు వరకు కాంపౌండ్ వాల్ ఫినిష్ చేయించేసి షిఫ్ట్ చేద్దాం. మర్కెల్ గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం. మర్కెల్లో ఎంతమంది ఉన్నారు టీచర్స్?